Praise Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరూ బాగున్నారా? మరి ప్రతి ఉదయకాల వాగ్దానం ద్వారా మీరు ఎంతగానో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నానండి. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాము. కీర్తనల గ్రంథము 72వ అధ్యాయము 12వ వచనము, దీనులను నిరాధారులను అతడు విడిపించును. ఆమేన్. చాలా చక్కటి యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకు అందించాడు. దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది ఏంటంటే, దేవుడు దీనులను నిరాధారులను విడిపిస్తాడు అని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది. సాధారణంగా లోకంలో ఏం జరుగుతుందంటే, ప్రతి ఒక్క మనిషి ఉన్నవారి సహాయమే కోరుతారు. బాగా గౌరవము, డబ్బు ఇవన్నీ ఉండి వాళ్ళతో స్నేహం చేయాలని, వారి యొద్ద నుండి సహాయం పొందుకోవాలని ఇలాంటి ఆశలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకంటే పెద్ద స్థాయి వాళ్ళతో స్నేహం చేయాలని కోరుకుంటా ఉంటారు. కానీ దేవుని యొక్క కనుదృష్టి, దేవుని యొక్క చూపు ఎవరి మీద ఉందంటే, ఎవరైతే ఏ సహాయము లేకుండా ఎవరి యొద్ద నుండి సహాయం పొందుకోలేని నిరాధార స్థితిలో ఉన్నారో, ఆధారపడ్డానికి ఎవరు లేని స్థితిలో ఎంతమంది మనుషులైతే ఉన్నారో, దీన స్థితిలో ఎంతమంది మనుషులైతే ఉన్నారో వాళ్ళ మీద దేవుని యొక్క కనికరము, దేవుని యొక్క కనుదృష్టి ఉందని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, ఈ లోకంలోనికి దేవుడు వచ్చినప్పుడు దేవుడు అన్ని ఉన్నవారి వెంబడ వెళ్ళలేరు. అన్ని ఉన్నవారిని ఆశ్రయించి అన్ని ఉన్నవారిని దేవుడు వెతకలేదు. కానీ నశించిపోయే వారిని దేవుడు వెతకడానికి ఈ లోకానికి రావడం జరిగింది. దేవుడు అన్ని ఉన్న దగ్గరికి వెళ్ళలేడు, కానీ కుంటి వాళ్ళ దగ్గరికి, కుష్ఠరోగుల దగ్గరికి, బీద స్థితిలో ఉన్న వారి దగ్గరికి, ఎవరు సహాయం చేయలేని వారి దగ్గరికి దేవుడు వెళ్ళడం జరిగిందండి. ఆ రీతిగా దేవుడు ఈ రోజు కూడా నీ జీవితంలో నాకు ఇంకా ఆధారం, నేను ఎవరి మీద ఆధారపడడానికి, నేను ఒంటరి దాన్ని, ఒంటరి వాడిని, నేను ఆధారపడదామంటే ఎవరు నాకు లేరు, అందరూ నాకు నమ్మక ద్రోహం చేశారు అని నువ్వు అనుకుంటున్నావా? కానీ దేవుడు అంటున్నాడు ఏంటంటే, నిస్సహాయ స్థితిలో, నిరాధార స్థితిలో నువ్వు ఉన్నప్పుడు నేను నిన్ను విడిపిస్తాను, నేను నీకు సహాయం చేస్తాను అని దేవుని యొక్క వాక్యము మనకు సెలవిస్తా ఉందండి. కనుక దేవుని మీద ఆధారపడండి. దేవుని మీద ఆధారపడితే దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. దేవుని యొక్క కనుదృష్టి, దేవుని యొక్క కనికరం ఎక్కువగా దీన స్థితిలో ఉన్నవారిని ఆ రీతిగా ఆధారపడదామంటే ఎవరు లేరు, ఈ లోకంలో ఎవరు ఉండరు కదండి. సో వాళ్ళ మీద దేవుని యొక్క కనుదృష్టి అనేది ఉందని ఇక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఒకరోజు మన స్థితి కూడా దీన స్థితియే, నిరాధార స్థితిలో మనం అందరము ఉన్నవారమే కనుక దేవుని యొక్క కనుదృష్టి మన మీదకి వచ్చి ఆయన కనికరము చేత ఇట్టి స్థితిలోనికి దేవుడు మనల్ని తీసుకెళ్లడం అనేది జరిగింది. మనుషులందరూ గొప్పవారి తట్టు చూసిన గొప్పవారి తట్టు చూసిన రీతిగా, మనుషులందరూ గొప్పవారిని వెంబడించిన రీతిగా దేవుడి కనుదృష్టి కూడా గొప్పవారి మీద ఉంటే ఈరోజు ఒకనాటి దీనులమైన మనము ఈరోజు ఒక మంచి స్థితిలో ఉండేవారము కాదు. దీన స్థితిలో ఉన్న మనల్ని ఈ స్థితికి తీసుకొచ్చింది దేవుడే కనుక ఇక ముందు కూడా ఆధారపడడానికి నీకు సహాయంగా ఎవ్వరూ లేకున్నప్పటికీ కూడా దేవుడు నిన్ను విడిపిస్తానని నీకు వాగ్దానం చేస్తున్నాడు కనుక దేవుడి మీద ఆధారపడడానికి ప్రయత్నించండి. దేవుడి కార్యాలు మీ జీవితంలో మీరు ఖచ్చితంగా చూస్తారు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకు వందనాలు. చాలా చక్కటి వాగ్దానాన్ని మాకు అందించావు. నీ యొక్క వాక్యము మాకు సెలవిస్తుంది, నిరాధారులకు మీరు విడిపిస్తారని, నిరాధారులను మీరు విడిపిస్తారని, మీరు వారికి సహాయం చేస్తారని వాగ్దానం చేసినందుకు నీకు వందనాలు. దీన స్థితిలో ఉన్న వారి మీద, నిస్సహాయ స్థితిలో ఉన్న వారి మీద నీకు అనుదృష్టి ఉందని తండ్రి యేసయ్య ఈరోజు మాకు గుర్తు చేసినందుకు నీకు వందనాలు. ఎంతమంది అయితే తండ్రి నిరాధారులుగా ఉండిపోతున్నారో, ఎంతమంది అయితే దీన స్థితిలో ఉండిపోతున్నారో, ఎంతమంది అయితే ఎవరి సహాయం పొందుకోలేని స్థితిలో తండ్రి భయంకరమైన స్థితిలో కృంగిపోయి ఉంటున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ వాగ్దానం విని విశ్వసించిన ప్రతి జీవితంలో తండ్రి ఆధారపడడానికి నీవు ఉన్నావని తండ్రి యేసయ్య వారిలో ఒక బలమైన విశ్వాసం పుట్టించి నీ మీద ఆధారపడుటకు మనసును దయచేయమని మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ ప్రభు యేసుక్రీస్తు నామంలో అడిగి బతిలాడి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.